ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడీ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఇక్కడ ఉన్న ఈ రెండు నెంబర్లలో ఒక నెంబరు తాకు తల్లి, నీకు మంచి శుభవార్త చెబుతానమ్మా అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. మీ జీవితంలో ఏదైతే జరుగుతుందో, ఏదైతే చూస్తూ ఉన్నారో, ఏదైతే చెయ్యాలి అని మీరు అనుకుంటున్నారో బాబాగారు ఎటువంటి సందేశం ఇవ్వబోతున్నారు బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ అండి. ఫస్ట్ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి మీ ప్రేమ సంబంధం అయితే చాలా సమస్యలతోటి నడుస్తుంది. నీకు ఏమీ అర్థం కావట్లేదు, ఏం చెయ్యాలో అని. నీ మనసులో ఒకలా ఉంటే నీకు వచ్చే సమయం మాత్రం ఇంకోలా చూపిస్తుంది తల్లి. చాలా చాలా ఇబ్బందులైతే పడుతున్నావు, ఎవరికీ కూడా చెప్పుకోలేకపోతున్నావమ్మా. కానీ మీ కెరీర్ అయితే బాగానే నడుస్తుంది. మీరు ఏవైతే ప్లాన్ చేసుకున్నారో అన్నీ కూడా అదే విధంగా ఉన్నాయి. ఏదైతే ఇప్పుడు నడుస్తుందో అది మెల్లిమెల్లిగా అన్నీ సరవుతాయమ్మా. కుటుంబంలో కూడా అంతా బాగానే ఉంది. కానీ ఎవరికైనా అనారోగ్య సమస్య ఉండి ఉంటే వారి వల్ల మీరు కొంచెం ఇబ్బంది పడుతూ ఉండవచ్చు. కానీ ఇందులో బాధపడవలసిన అవసరం లేదు తల్లి. ప్రతి వ్యక్తికి కూడా అనారోగ్యం అనేది వస్తుంది, పోతుంది తల్లి. చాలా త్వరలోనే మీకున్నటువంటి ఇబ్బంది నుండి మీకు రిలీఫ్ అనేది వస్తుందమ్మా. అన్నిటికంటే పెద్ద సమస్య ఏమిటి అంటే నీ పర్సనల్ లైఫ్లోనే కనిపిస్తుందమ్మా. మీ కుటుంబ సభ్యులు చెప్పారు తల్లి, వారితో స్నేహం చేయవద్దు అని. వారిని గుడ్డిగా నమ్మావమ్మా, ఇప్పుడు బాధపడుతున్నావు అంటారు కదా తల్లి. పెద్దవారి మాట చద్దన్నం మూట. కాబట్టి కని పెంచిన మన తల్లిదండ్రుల మాట కాదని ఏదీ చేయకూడదమ్మా. తల్లిదండ్రుల మాట విని ఎప్పుడైతే మనం వారి చెప్పినట్టుగా నడుస్తామో అప్పుడు మన జీవితం అనేది పూలబాటగా ఉంటుంది తల్లి. నీకు నచ్చిన బంధంలో మార్పు రావాలి అని అనుకోవటంలో తప్పు లేదు. మార్పు వస్తే కనుక తప్పకుండా ఆ బంధం నిన్ను చేరుతుంది తల్లి. లేదు అంటే ఆ బంధం నీకు దూరమైపోతుంది. ఎందుకంటే నీకు వచ్చేది ఏదైనా సరే మంచిగా ఉండాలి కదమ్మా. నిన్ను ప్రేమగా చూసుకోవాలి, నీ జీవితం చక్కబడాలి, బాగుండాలి. నీకు ఏదొచ్చినా అది మంచిదై ఉండాలి. నీకు చెడు చేసేది ఏదీ కూడా నీ దగ్గరికి చేరనివ్వను తల్లి. నీకు మంచిదై దగ్గరికి వస్తే ఆనందంతో సంతోషంతో ఆహ్వానించు.
అదే రాలేదు అనుకుంటే కనుక అది నాకు చెడు జరుగుతుంది కాబట్టి బాబా దూరం చేశారు అని నువ్వు ఆలోచించుకుని తల్లి తండ్రులు చెప్పినట్టుగా నడుచుకో తల్లి. అప్పుడు వారు సంతోషపడతారు, నువ్వు సంతోషంగా ఉంటావమ్మా. నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది తల్లి. నీకు ఏది జరిగినా సరే అది నీ మంచి కోసమే అని నువ్వు స్వీకరించమ్మా. బంధం దూరమైందని బాధపడుతూ కూర్చోవద్దు తల్లి. అంతా మంచిగే జరిగింది అని సంతోషంతో నా మీద నమ్మకంతో ఆనందంగా జీవితాన్ని గడుపు తల్లి అని అయితే మన బాబా గారు ఒకటవ నెంబర్ తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు రెండవ నెంబర్ అండి. రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, లీ కేవలం నీ కోసమే నిన్ను వెతుక్కుంటూ వచ్చిన అదృష్టాన్ని వదులుకోవద్దు. తప్పకుండా వినమ్మా, నువ్వు అడిగిందే నేను ఇవ్వబోతున్నాను తల్లి. కనే విని ఎరుగునటువంటి విధంగా నీ జీవితం మారబోతుందమ్మా. ఎదురుచూపులన్నీ కూడా ఫలించబోతున్నాయి. కేవలం నీ జీవితం నీ బిడ్డల కోసం మాత్రమే గడుపుతున్నావు కదమ్మా. అన్ని బాధలను భరిస్తూ ఎవరికీ కూడా చెప్పుకోలేక, ఒకవేళ చెప్పుకుంటే వారి వద్ద కూడా చులకన భావం ఏర్పడుతుందేమోనని కేవలం అదే ఉద్దేశంతో వారికి కూడా ఏమీ చెప్పుకోలేకపోతున్నావు. అలాగే ఏమీ చేయలేకపోతున్నావు. బంధువులతో కూడా కలిసిమెలిసి ఉండలేకపోతున్నావు. భారమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నావమ్మా. బాబా, నాకు ఈ జీవితం వద్దు తండ్రి. నా ఆనందాలను, నా సంతోషాలను అన్నీ దూరం చేసేశావు కదా. ఇక ఈ జీవితానికి అర్థమనేది ఏమీ లేకుండా కేవలం విగత జీవిగా బ్రతుకుతున్నాను. కేవలం నా బిడ్డల కోసం మాత్రమే ఈ జీవితాన్ని కొనసాగిస్తున్నాను తండ్రి. నాకు దేని మీద ఆశ లేదు. నా బిడ్డల భవిష్యత్తు అయినా సరే నా జీవితంలా కాకుండా ఒక అర్థవంతంగా అందంగా ఉండేలా చూడు తండ్రి అని నన్ను అడుగుతున్నావు కదమ్మా. పూర్వజన్మ పాపకర్మల వలన నీవు కష్టతరమైన జీవితాన్ని గడిపావు. అందుకు నేను కాదు అని అనడం లేదు. అలాగే దాని వలన ఎన్నో రకాలుగా నలిగిపోయావు తల్లి. ప్రతి క్షణము కూడా కుమిలిపోతూ ఉన్నావు. ఇక బాధపడవద్దమ్మా. ఎక్కువగా ఆలోచించవద్దు. జరిగిపోయినటువంటి వాటి గురించి ఆలోచిస్తూ ఇంకా ఎందుకు తల్లి నిన్ను నువ్వే ఎక్కువగా బాధ పెట్టుకుంటున్నావు చెప్పమ్మా. జరిగిందంతా కూడా ఒక పీడకలలా మర్చిపో. నువ్వు ఇంకా ముందు ముందు ఎన్నో మంచి రోజులను చూడబోతున్నావు. విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావమ్మా. ఇంతటితోనే నీ జీవితం ముగిసిపోతుందా చెప్పు తల్లి. భ్రమతోటి ఉండవద్దు. కష్టాలు కన్నీళ్ళు ఎవరికైనా శాశ్వతంగా ఉన్నాయా చూపించు తల్లి. ఏదైనా సరే వచ్చిన దారే తిరిగి వెళ్ళిపోతాయి. అవి మనతో ఉన్న సమయంలోనే ఎక్కువగా నిరాశకు గురిచేసేలా ఉంటాయి. మనల్ని ఏ పని చేయకుండా అవి అడ్డుతెరగా ఉంటాయమ్మా. వాటిని చూసి నువ్వు ఎంతగా భయపడిపోతావో అవి కూడా నిన్ను అంతగా భయపెడతాయి. జరిగినా సరే అంతా విధిరాత వలనే జరుగుతుంది అని తెలుసుకో అమ్మా. అంతా నీ మంచి కోసమే జరిగింది అని నువ్వు భావించు.
కొన్ని నువ్వు ఊహించిన విధంగా మంచి మార్పులు చోటు చేసుకుంటాయి తల్లి. కాబట్టి అంతలోనే నీ జీవితం ముగిసిపోయింది అని ఎందుకు నిర్ధారణకు వస్తున్నావు తల్లి? ముందు ముందు జరగబోయేటటువంటి ఎన్నో మార్పులు, ఎన్నో అద్భుతాలు, మంచి మంచి క్షణాలు అవన్నీ కూడా నీకు తెలియదు కదమ్మా. కేవలం సర్వాంతర్యామి అయిన నీ సాయి తండ్రికి మాత్రమే తెలుసు తల్లి. కాబట్టి ఇప్పటి వరకు జరిగినవన్నీ కూడా మరలా మరలా నీ జీవితంలో జరుగుతాయేమోనని భ్రమించవద్దు. అలాగే వాటి గురించి ఎక్కువగా కూడా ఆలోచించవద్దు. ఇవే కదా నేను ప్రతిరోజు చెబుతున్నాను. ఎక్కువగా అనవసరమైన ఆలోచనలు, అలాగే వ్యర్థమైనటువంటి చింతనలను మానుకో తల్లి. అలాగే మిమ్మల్ని అసహనానికి గురి చేసేటటువంటి కొన్ని సంఘటనలు ఎన్ని జరుగుతున్నా కానీ వాటిని చూసి పారిపోకుండా, వాటి మాయలో మీరు చిక్కుకోకుండా ఆ సమయంలో అంతా నీ సాయి సన్నిధిలో గడుపుతూ మంచి భక్తి గీతాలను ఆలకిస్తూ ఆధ్యాత్మికంగా మిమ్మల్ని మీరు దృఢపరచుకోమని ఎప్పుడూ చెబుతూనే ఉంటానమ్మా. అప్పుడు మీకు కూడా ధైర్యం వస్తుంది. ఇక నీ జీవితం ముగిసిపోయింది అని నువ్వు అసలు చింతించనే వద్దు తల్లి. రాబోయే రోజులన్నీ కూడా నీకు అనుకూలంగా మారి నిన్ను ఆశ్చర్యానికి గురిచేసే విధంగా నీ సాయి తండ్రి ఎన్నో మార్పులను చేయబోతున్నాడు. అవి నువ్వు తప్పకుండా తెలుసుకునే తీరుతావు తల్లి. నాకు నువ్వు నీ బిడ్డలు వేరా చెప్పు తల్లి. వారి గురించి నువ్వు మరీ అంతగా అడగాల నన్ను? నీ ఆశలన్నీ వారి కోసమే అని నాకు తెలియదా తల్లి? వారి భవిష్యత్తు అలాగే వారి జీవితం అంతా చదివేసినటువంటి నాకు వారి భవిష్యత్తు గురించి నాకు గుర్తు చేస్తూ ఉన్నావా? వారి గురించి నువ్వేమీ దుఃఖించవలసిన అవసరమే లేదమ్మా. అలాగే అదే పనిగా ఆలోచించవలసిన అవసరం కూడా లేదు. వారికి మంచి భవిష్యత్తును అందిస్తానమ్మా. వారికి నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయమ్మా. వారికి ఇప్పటి నుంచి కూడా పూర్తి విలువలు తెలిసేలా వారికి తప్పకుండా తెలియపరచు. నువ్వు వారికి ఆస్తులు ఇవ్వకపోయినా ఏమీ బాధలేదు, కానీ మంచి సంస్కారం ఇవ్వటంలో నీ పాత్రే ఎక్కువగా ఉంటుందమ్మా. ఆ విషయాన్ని మర్చిపోవద్దు. నీ మనసుకు వచ్చినటువంటి కష్టాన్ని ఎవ్వరికీ చెప్పుకోలేనప్పుడు నీ సాయి తండ్రి ముందు కూర్చుని చెప్పు. నేను అన్నీ ఆలకిస్తాను కదమ్మా. వాటికి తప్పకుండా ఏదో ఒక పరిష్కారమైతే చూపిస్తాను. దిగులుతో నీ ఆరోగ్యం సైతం పాడు చేసుకుంటున్నావు. సమయానికి కాస్త తిండి, నిద్రను కూడా అలవాటు చేసుకుంటూ ఉండమ్మా. నిత్యము కూడా నా విభూతిని ధరించటం మర్చిపోవద్దు తల్లి. అలాగే నీ బిడ్డలకి కూడా అలవాటుగా మార్చు. వారి జీవితాన్ని చూసి మురిసిపోయేటటువంటి రోజులు వస్తాయమ్మా. అన్నీ కూడా సిద్ధంగా సమకూర్చేటటువంటి బాధ్యత నీ సాయి తండ్రిది తల్లి. నా బాధంతా నీ గురించేనమ్మా.
నా పలుకులు విన్నంతసేపు ధైర్యంగా ఉంటున్నావు. తర్వాత మళ్ళీ అదే ధోరణిగా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు. నీ సాయి తండ్రికి మాట ఇస్తావమ్మా, ఇంక ఎన్నడూ కూడా నీ కంట కన్నీరును వృధా చెయ్యను అని. ఇప్పుడే ఈ క్షణమే నీ సాయి తండ్రికి నువ్వు మాట ఇవ్వాలి. కేవలం ఈరోజు ఈ సందేశాన్ని నీకోసం మాత్రమే పంపిస్తున్నానమ్మా. నీకోసం వెతుక్కుంటూ వచ్చినటువంటి అదృష్టంలా భావించు. అలాగే నువ్వు అడిగిందే నీ జీవితానికి నేను ఇవ్వబోతున్నానమ్మా. ఇన్ని రోజులు నువ్వు ఏవైతే కోల్పోయావో అవన్నీ కూడా ఒక పీడకలలా మర్చిపో. కేవలం ఒక మాయ నీ జీవితాన్ని కమ్మివేసింది అని గుర్తుంచుకో తల్లి. ఇక నుండి అనవసరమైనటువంటి ఆలోచనలకు దూరంగా ఉంటూ నువ్వు నీ బిడ్డలకి మంచి భవిష్యత్తు ఏ విధంగా ఇవ్వాలో తప్పకుండా తెలుసుకో. వారి జీవితమంతా కూడా బంగారుమయంగా బంగారు బాటగా ఉంటుందమ్మా. కాబట్టి ప్రతిరోజు కూడా నువ్వు సంతోషంగా గడపాలి అని నేను కోరుకుంటున్నానమ్మా. అలాగే నువ్వు నాకు మాట ఇవ్వాలమ్మా, ప్రతిరోజు కూడా నీ పెదాలపై చిరునవ్వు తప్ప దుఃఖానికి చోటు ఉండకూడదు అని. నువ్వు నీ బిడ్డలు వీలు కుదిరినప్పుడు నీ సాయి తండ్రి సన్నిధానానికి రండి. నా దర్శన భాగ్యం వలన మీకు మనసుకి ఎంతో ప్రశాంతత కలుగుతుందమ్మా. సంతోషంగా నీ కుటుంబంతో కలిసి జీవించాలని నీ సాయి తండ్రిని నేను కోరుకుంటున్నానమ్మా. ఫ్రెండ్స్, రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెప్తున్నారండి. మరి మన బాబా గారు ఈ రోజైతే మంచి సందేశం అందించారండి. మన బాబా గారు అందించిన ఈ సందేశం నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.